నాకు మాకు నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వాడుకుని వదిలేస్తారు, నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో రిలీజ్ చేశానండి. అయ్యా అయ్యా నా కూతురు నా ప్రాపర్టీ కాదండి, పెళ్ళి అవనంత వరకు నా ప్రాపర్టీ, పెళ్ళి అయిన తర్వాత అత్తవారి ప్రాపర్టీ.
పిఠాపురం Mudragada
అయ్యా
అవునండి.
కొడుకైతే సొంత పార్టీ అండి.
అలాగే అవునండి.
తండ్రి ఆధ్వర్యంలో కొడుకు తప్పు చేస్తే తండ్రికి చెడ్డ.
అవును.
కానీ నా కూతురు చేత పెళ్ళైన అమ్మాయి అయ్యా వారి ప్రాపర్టీ చేత నా మీద అయ్యా
అలాగే అలాగే. ఉమ్. అడిగి నీకు ఫోన్ చేస్తాను.
ఒక చిన్న సమ బ్యాడ్గా చెప్పించారండి.
అలా అలాగే అన్నీ
ఎంత బ్యాడ్గా చెప్పినా జగన్ గారి సేవకుడిగా ఉంటాను, అంత తిరిగి లేదు.
నేను అంతా చేస్తాను.
ఎవరు బెదిరించినా కూడా బెదిరిపోను. పార్టీలో చేరాను, పక్క చూపు చూడడం నాకు చేత కాదు. కూతురు చేత, ఈగురు చేత, ఈగురు కుటుంబం చేత తిట్టించిన కూడా లెక్క చేయను, లెక్క చేయను, లెక్క చేయను. ఎవరో మహానుభావుడు చిచ్చు పెట్టడానికి ఆలోచన.